హెచ్ ప్రణీత, కరీంనగర్ నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఆయన ఇప్పుడు ఒక ఆరు సంవత్సరాల నుంచి ఇంట్లోనే మంచంలోనే ఉంటాడు. మేము కైకిలు చేసుకొని బతకాలి. మేము కిరాయిలు కట్టడానికి చాలా ఇబ్బంది ఉంది. డబల్ బెడ్రూమ్లు కట్టిండ్రు, కట్టి అక్కడ పడకపడి ఉన్నాయి. అన్ని గద్దెలు ఊసిపోతున్నాయి, దర్వాజాలు పోతున్నాయి, అన్నీ ఎక్కడోళ్ళు అక్కడ పీక్కపోతున్నారు. అయినా మా మేము మూడు సార్లు కలెక్టరేట్కి పోయి అప్లికేషన్ పెట్టుకున్నాం. అయినా కూడా మాకు ఒక్కరు కూడా ఇంత రెస్పాన్స్ లేదు. మాకు ఎవరు చెప్పిన వాళ్ళు లేరు, ఇక్కడ ఉంది ఉండండి అని చెప్పిన వాళ్ళు లేరు. అవన్నీ ఉట్టిగా వేస్ట్గా పడిపోతున్నాయి. ఇప్పుడు మా సమస్య ఏంటంటే మాకు అవి అలర్ట్ చేస్తే మేము అందులో పోయి మేము రిపేర్ చేసుకొని ఉంటాం. మాకు కావాల్సింది అది. మేము కిరాయిలు కట్టలేకపోతున్నాం. విన్నావా? మేము కైకిలు చేసుకుంటాం, అడ్డ మీదకి పోయి కైకిలు చేసుకొని బతుకుతాం. కానీ మా బాధను అర్థం చేసుకోండి జర, అర్థం చేసుకొని మాకు ఏదన్నా చేస్తే మీకు పుణ్యం ఉంటుంది. మాకు చాలా బాధ ఉన్నది, మేము కిరాయిలు కట్టలేకపోతున్నాం, బాగా ఇబ్బంది ఉంది. ప్రతి ఒక్క మనిషి ఒక మనిషే పని చేసుకోవాలా ఇంట్లో, ఒక మనిషి ఎల్ల తీయాలంటే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి మాకు అవి అలర్ట్ చేస్తే బాగుంటుంది.
ఎన్ని ఇళ్ళు రావాలమ్మా? కావాల్సిన ఇల్లు ఎన్ని ఉన్నాయి అక్కడ? ఎంతమంది బాధితులు?
అక్కడ ఉన్నాయి ఉన్నాయి యాభై ఇండ్ల దాకా ఉన్నాయి, ఆడ ఉన్నాయి, కానీ ఇస్తలేరు, ఇస్తలేరు.
అది
నిన్నవా ఇస్తలేరు వాళ్ళు, ఏది చెప్తలేరు. మేము ఎన్నిసార్లు పోయి అప్లికేషన్ పెట్టినా రెస్పాన్స్ లేదు మాకు, ఏమనట్లేదు.
ఏం చెప్తున్నారు అధికారులు? ఏమంటున్నారు?
వస్తాయి అంటారండి, వస్తాయి,
పోయినప్పుడు వస్తాయమ్మా టైం పడుతుంది అంటారు, ఏది లేదు మాకు.
దాన్ని బాగు చేయాలి అంటారు, అది ఇయ్యనే ఇయ్యరు.
ఇంకేం చేస్తాం, బాగా చేసి ఇస్తాం. బాగా చే గంగుల కమలాకర్ దగ్గర కూడా వెళ్ళినాం. వెళ్తే బాగా చేసినాక మేము నల్ల సౌకర్యం లేదమ్మా, వాటర్ సౌకర్యం చేసినాక ఇస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరు, ఎవరు లేరు.
ఇప్పుడు దాంట్లో దాంట్లో ఎవరైనా ఉంటారు అమ్మా?
అందరు తాళాలు వేసి ఉన్నాయి, ఆ తాళాలు వేసి ఉన్నాయి.
నిరుపయోగంగా ఉన్నాయి, మాకు కావాలనే కొట్లాడుతున్నాం.
అందరు దర్వాజాల వల్ల కొట్టుకొని, గొల్లాల వల్ల కొట్టుకొని, అన్ని గద్దెల వల్ల కొట్టి పోతున్నారు తప్ప అందులో ఉన్న వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మాకు దయచేసి మాకు లేని
లేని వాళ్ళకన్నా ఇల్లు
నిరుపయోగంగా ఉన్నాయి, మాకు
వాళ్లకు, నిరుపేదలం మేము,
ఇవ్వాలని మా బాధ.
ఉపయోగపడేటట్టు గౌరవనీయులు సీఎం కేవం రేవంత్ గారు.
కైకిలు చేసుకునే వాళ్ళం మేము, అడ్డ మీద కైకిలు చేసుకునే వాళ్ళం. నేను హాస్పిటల్లో పనిచేస్తా, నేను హాస్పిటల్లో ఆయాగా చేస్తా నేను.
ఎంత ఎన్ని ఎన్ని గంటలకు వచ్చారు పొద్దుగాల?
మేము మేము పొద్దున త్రీకి వెళ్ళినాం, మేము టూకు లేచినాము, త్రీకి మేము వచ్చినాం.
పొద్దున మబ్బుల రెండింటికి లేచి వచ్చినాం సార్, రెండు గంటలకు లేచి బయలుదేరినాం.
త్రీకి బయలుదేరితే ఇక్కడికి వచ్చే వరకు సిక్స్ సిక్స్ థర్టీ వరకు మేము జేబీఎస్లో దిగినాం.
వీడికి వచ్చే వరకు తొమ్మిది అయిందండి.
ఇక అక్కడి నుంచి ఇక మాకు బస్ దొరికితే బస్సు, ఆటో దొరికితే ఆటో, ఇంతమందిని గ్యాదర్ చేసుకొని వచ్చినాం మేము. కొంచెం మా బాధను కూడా అర్థం చేసుకోండి.
మీ ఆవేదన మాకు అర్థమవుతా ఉందమ్మా.
కొంచెం ఈ ఈ మాది తీసుకుపోయి మా సీఎం సార్కు కొంచెం మీరు దయచేసి మా బాధను
గతంలో దాదాపు లక్ష
మీ ద్వారా, మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి తెలియజేయగలరు తప్పకుండా.
చెప్పాలి మీ ద్వారా, మీ మీడియా. ధన్యవాదాలు. మాకు మాత్రం న్యాయం జరగాలండి. మేము ఇంత దూరం వచ్చినందుకు మాకు న్యాయం జరగాలి.
మేమందరం ఇల్లు లేని వాళ్ళం, ఇక్కడికి వచ్చిన వాళ్ళం.
మేము ఇంత దూరం వచ్చినాం. మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి.
గత కరీంనగర్
ఆ అమ్మ వస్తాయి, వాటర్ లేవు, వాటర్ సౌకర్యం చేసినాక ఇస్తాం, అది ఇది అని చెప్పడం, తోలడం, ఇట్లా ఒక మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఫ్రీ ఆర్టీసీ బస్సు, ఫ్రీ ఆర్టీసీ బస్సు,
ఏంటమ్మా
ఆ బస్సు బాగుంది. రేవంత్ గారు పెట్టిన ఫ్రీ బస్సు బాగుంది.
బస్సు ఏం బాగుంది? బస్సు ఆ బస్సు పెట్టే బదులు మనిషికి ఒక ఇరవై ఐదు వందలు పెడితే, ఇరవై ఐదు వందలు ఇస్తే అయిపోతుంది కదా.
ఎప్పటికీ ప్రయాణం చేస్తాం మహిళలం, రోజు పనికోయటోళ్ళం.
మేము ఆహా రోజు మేము బస్సులెక్కి పోము కదా, రోజులు బస్సులెక్కి రోజు ప్రతిరోజు ప్రయాణం చేయం కదా.
చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
అవుతుందండి, అవుతుంది.
ఆ ఆ స్కీమ్ పెట్టకుండా వేరే ఏదన్నా మా ఇట్లా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇట్లా ఇంట్లో ఉపాధి ఏది పని చేసుకొని వాళ్ళు బయటకు వెళ్ళని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు రెండు వేలు ఇరవై ఐదు వందలు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్తే అది బాగుంటుంది.
మహిళలకు, చదువుకున్న వాళ్ళకు, మహిళలకు ఇరవై ఐదు వందలు తొందరగా విడుదల చేయాలి.
ఈ బస్సు పెట్టి అందరినీ తన్నుకొని సావమని పెట్టిండ్రు ఈ బస్సు.
ఇండ్లలో చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఆ ఫ్రీ బస్సు పెట్టే బదులు నిరుద్యోగ భృతి ఇవ్వాలి.
ఎందుకు ఆ బస్సు?
నాకు బిడ్డ కొడుకున్నారు చదువుకొని, ఇట్లా అందరికి చాలా మంది ఉన్నారు నిరుద్యోగ పిల్లలు
ఎందుకు ఆ బస్సు? ఏం పనికి ఆ బస్సు?
కాదమ్మా, మీకు ఆర్థికంగా మెరుగుపడుతుందని చెప్పే కదా మీకు ఫ్రీ బస్సు పెట్టింది.
చదువుకున్న
ఏం మేము పోము కదా, మేము మేము ఆహా మేము రోజు ప్రయాణం చేయం కదా, మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఏ పెళ్ళికో పేరెంటానికో పోతాం.
ఎక్కడండి తన్నుకుంటాను అట్లా బస్సులో సార్. ఆ అందుకు సంతోషం
మాకెందుకు, మాకే మాకు ఉపయోగపడింది, మాకెందుకు అది?
ఇప్పుడు హైదరాబాద్ ఉచితంగా వచ్చారు కదా,
ఇప్పుడు
సార్ ఈ విధంగా సంతోషంగానే ఉంది, ఈ విధంగా ఉపయోగపడుతున్నందుకు.
ఇప్పుడు ఉపయోగపడ్డది మాకు, ఈ ఇప్పుడు ఈ టైంలో ఉపయోగపడ్డది మాకు
ఆ సార్ ఇదే
ఇట్రా ఇట్రా
బస్సు.
మేము
ముందుకు రండి.
మేము ఇంతవరకు ఎక్కడికి పోలేదు, ఇప్పుడు ఇప్పుడు ఉపయోగపడ్డది మాకు బస్సు.
మీరు చెప్పండి అమ్మా,
అన్నావా?
సారు ఎప్పటికీ ఊరు వెళ్ళలేము కదా, ఊర్లు అవి ఇవి. దాని బదులు ఇంకేమన్నా గౌరవనీయులు రేవంత్ గారు మంచి పథకం ఆలోచించి నిరుద్యోగమైన పిల్లలు ఉన్నారు, జీవన వృత్తి కల్పించాలి.
ఆలోచించి ఏదన్నా పెట్టాలి మాకు.
దాని బదులుగా డబుల్ బెడ్రూమ్ గురించి గత ప్రభుత్వాలలో చాలాసార్లు దరఖాస్తు చేసుకున్నాము,
మీరు చెప్పండి డబుల్ బెడ్రూమ్ గురించి మీ సమస్య ఏంటి?
పెట్టినాం.
ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ప్రతి జిల్లాలో పంచిర్రు, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్లు పంచలేదు.
కరీంనగర్ జిల్లాలో మాత్రం పంచలేదు, పంచలేదు.
మేము మేము పంచలేదు. మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఆడ నిరుపయోగంగా ఉన్నాయి.
మంత్రి కదా, ఇప్పటికి మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిండు, మరి ఎట్లా గెలిపించారు? డబుల్ బెడ్రూమ్ ఇయ్యండి
ఇంకా అది గెలిపించిర్రు అంటే గెలిచిండు, గెలిచిండ్రు, అది అనుకోకుండా గెలిచిండ్రు, అది అది
అంటే అది అది రాజకీయం సార్, మేము చెప్పలేము దాని గురించి.
అనుకోకుండా గెలిచిండు.
అనుకోకుండా గెలిచిండు. ఇక రారు అనుకున్నప్పుడు వచ్చిండు ఆయన, అంతే. అది కావాలని మాత్రం రాలేదు, కావాలని మాత్రం ఎవరు వాళ్ళకు అంత పర్టికులర్గా కావాలి అని మాత్రం ఎవరు అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు.
మీరు సపోర్ట్ చేసిరా?
అది బై మిస్టేక్లో వచ్చేసిండు.
మీకు వెరిఫికేషన్ చేసిర్రా? వచ్చిర్రా? డ్రా తీసిరా? డ్రా సిస్టమ్ ఏమైనా ఇచ్చిందా డబుల్ బెడ్రూమ్ కోసం?
లేదు సార్, అసలు ఎలాంటి ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఏమి లేదు, ఏది లేదు.
చాలా సార్లు అప్లికేషన్ చేసినాము, రెస్పాన్స్ లేదు.
అందరూ ఓట్లు అయిన తర్వాత ఇస్తాము ఇస్తాము అంటారు, అంతే.
కలెక్టర్ కూడా వినతి పత్రం ఇచ్చినాము, రెస్పాన్స్ లేదని ఈ ప్రజాభవన్కి వచ్చినాం.
వచ్చినాం మేము, ఇక్కడే ఇక్కడే మాట్లాడాలి అని
సీఎం సార్ పదేళ్ళు అవుతుంది,
మేము గెలిచాక మేము గెలిచాక మేము గెలిచిన రోజే వచ్చి డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వెళ్తామని చెప్పిండ్రు. కానీ అది మళ్ళీ అక్కడ దాకా రాలేదు, ఇవ్వలేదు.
మరి చాలా సార్లు వచ్చింది కేసీఆర్, కేటీఆర్ చాలా సార్లు వచ్చారు, ఎప్పుడు మాట్లాడలే.
వచ్చిన మాట్లాడమ రాలేదు, ఇవ్వలేదు.
ఎవ్వరు రాలేదు. కేసీఆర్ సార్ కూడా ఇవ్వలేదు మాకు ఎప్పుడైనా.
మళ్ళీ బీసీ లోన్స్ అని కూడా అట్లా కూడా బీసీ లోన్స్ కూడా మేము గెలిచాక అవి శాంక్షన్ చేస్తామన్నారు,
బీసీ బంధులు వచ్చినాయా?
అవి రాలేదు,
రాలేదు, ఏది
ఏది రాలే.
ఏది రాలేదు.
రాలేదు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే దయచేసి శాంక్షన్ చేయగలరని మన రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. ఎందుకంటే మేము కిరాయి కట్టుకోని పరిస్థితి బాగా ఉంది మాకు.
అందుకే ఇంత దూరం వచ్చినాం సారు. రేవంత్ రెడ్డి గారికి మాకు దండాలు.
మేము చేసుకుంటే మాకు రోజు రెండు వందల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంలో ఇంటి పోషణ ఎట్లా పోషించుకోగలుగుతాము, రెంట్ ఎలా కట్టుకోగలుగుతాము, కరెంటు బిల్లు ఎలా కట్టగలుగుతాము, పిల్లల్ని ఎలా పోషించుకోగలుగుతాము? మీరు దయచేసి చేయగలరని రేవంత్ రెడ్డి గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాము.
కల్పించాలి మాకు, ఎందుకంటే మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం.